నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాకు అరుదైన గౌరవం దక్కింది. అలాగే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మనం చూసుకుంటే కడప జిల్లా చోటు సంపాదించుకుంది. వివరాల్లోకి వెళితే, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో లండన్ వారు అందించిన సర్టిఫికెటు సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అమరావతిలో కడప కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు, అలాగే కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు కలిసి అందుకున్నారు. జూన్ 1వ తేదీన కడపలోని వైఎస్ఆర్ రాజారెడ్డి క్రికెట్ స్టేడియంలో ఫ్యామిలీ యోగా థీమ్తో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో యోగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కడప జిల్లాకు చోటు దక్కింది. అలాగే ఈ యొక్క చోటు దక్కిన తర్వాత ఆ యొక్క సర్టిఫికెట్ మనం చూసుకుంటే అమరావతిలో అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు అయితే తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కడప జిల్లాకు అరుదైన గౌరవం దక్కిందని చెప్పేసి కడప జిల్లా ప్రజలైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.